మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ మళ్ళీ మనం చూస్తాం. అబ్బాయి పెద్దోడు ఉన్నావా, నువ్వు పోయావు కదయ్యా, ఏడికి పోయిన నిద్రమోహం దానా, బైబిల్లో రాశాడు కదా, అమ్మో ఇంక నువ్వు కనపడవు అనుకున్నానయ్యా, పద పద అది పిలుస్తాడు పా. అమ్మా నువ్వు ఏడో కనపడ్డావు ఏంది, నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు ఎట్నే ఉన్నావు అమ్మ. నేను ఉన్నాను కదరా, మరి ఏసై దగ్గరే ఉన్నాను కదరా, చాలా మన జీవితాన్నే ఉన్నాడు అయ్యా, నువ్వేం ఆగకపోతుంది. ఏమండి అమ్మాయి మీరు బాగానే ఉన్నారు కదండి? బాగానే ఉన్నాను, బతికే ఉన్నాను. నువ్వు ఎవరెవరిని మిస్ అయ్యానని ఫీల్ అవుతున్నావు. నానా అని అన్నావు, నాన్న కనపడతాడు, ఆడ మొత్తం ఉంటారు. అది చెబుతుంది నేను, మనం ఎవరిని కోల్పోము, అందరినీ కలిగి ఉంటాం. జస్ట్ ప్లేస్ మారిందంతే. ఆ రోజు అందరూ ప్రత్యక్షం అవుతారు, అందరినీ కలుసుకుంటాం. ఇంకా విచిత్రం చెప్పనా, ఈరోజు అల్పకాలం మనం ఎడబాసాం కదా ఒకరినొకరు, ఇప్పుడు మనం అన్ననే మిస్ అయ్యాం. మనం బుల్లయ్య అన్నయ్య కనపడ్డం మనకి ఇది ఏసై రాకడ వరకు. తిరిగి లేచిన తర్వాత మన ఆత్మీయులతో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ తిరిగి కలుసుకుంటాం. గొప్ప విషయం ఏంటంటే ఇక ఎప్పటికీ ఎడబాటు లేకుండా పర్మనెంట్ కలిసే ఉంటాం. ఇంకక్కడ ఎడబాటు లేదు ఇక. అదే అంటాడు, తెగ ఏడిచావుగా, నాకు అన్యాయం చేసావు, నాకు ద్రోహం చేసావు, అది దానిని ఏడుపులన్నీ ఏడిచావు కదా, చూడు నా భర్త అన్నావు కదా నీ భర్త, నా పిల్లలు అన్నావు కదా పిల్లలు, నా తల్లి అన్నావు కదా తల్లి, నా తండ్రి అన్నావు కదా తండ్రి, నా అన్న అన్నావు కదా అన్న, తమ్ముడు అన్నావు కదా తమ్ముడు. పో, నిత్యత్వం అంతా ఇక మీకు ఎడబాటు లేదు పోండి అంటాడు. అప్పుడు ఏం చేస్తావు? ఆయన కాళ్ళు పట్టుకుంటావు. ఇలా అనుకోలేదయ్యా, నీ దాసులు చెప్తున్నా నమ్మలేకపోయానయ్యా, కానీ నువ్వు అబద్ధం ఆడేవాడివి కాదయ్యా, నిజంగానే నాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రం అని పోయి పాదాలు పట్టు. హల్లెలూయా.